రైట్, మరొక అంశం చూద్దాం. మొగల్రాజపురంలో కలుషిత తాగునీరు కలవరపెడుతోంది. కలుషితమైన నీరు తాగిన ప్రజలు ఆసుపత్రుల పాలవుతున్నారు. దాంతో అలర్ట్ అయిన అధికారులు కలుషిత నీరు ఘటనలో 6 వీఎంసీ అధికారుల్ని కలెక్టర్ సస్పెండ్ చేశారు. 2 అధికారులకి షోకాజ్ నోటీసులు అందజేశారు. మొగల్రాజపురంలో కలుషిత నీరు తాగి ఇవాళ ఒక వ్యక్తి మృతి చెందగా 24 మందికి అస్వస్థకు గురయ్యారు. దాంతో హుటాహుటిన స్థానిక ఆసుపత్రికి తరలించారు. ప్రస్తుతం ఇదే అంశానికి సంబంధించి మనకి పూర్తి అప్డేట్స్ ఇవ్వడానికి మా ప్రతినిధి సాంబశివరావు లైవ్ ద్వారా సిద్ధంగా ఉన్నారు. సాంబశివరావు, చెప్పండి, ఈ కలుషిత నీరు తాగడం వల్ల ఎంతో మంది ఆరోగ్యం బాగోట్లేదు అంటూ కూడా నిన్నటి నుంచి కూడా మనకి వార్తలు వస్తున్నాయి. కొంతమంది చనిపోయారు, కొంతమందికి అస్వస్థత వస్తుంది అని చెప్పేసి. దీనికి సంబంధించి ఎటువంటి యాక్షన్ తీసుకున్నారు?
గాయత్రి, మనం చూసినట్లయితే ఏదైతే గత కొద్ది రోజులుగా జరుగుతున్నటువంటి పరిణామాలు, ముఖ్యంగా మొగల్రాజపురంలో ఏదైతే వాటర్ ఏదైతే ఉందో వాటర్ అంతా కూడా డ్రింకింగ్ వాటర్ కాస్త పైప్ లైన్ ద్వారా వచ్చేటటువంటి డ్రింకింగ్ వాటర్ ఏదైతే ఉందో ఆ వాటర్ కోసం మొత్తం కూడా పొల్యూషన్ అవడంతో, అంటే మనం చూసినట్లయితే డ్రైనేజీ అంచు పక్కండానే కొన్ని చోట్ల వాటర్ పంపించేటటువంటి పైప్ లైన్స్ ఉండటం, ఆ వాటర్ పైప్ లైన్స్ కొన్ని చోట్ల ఏదైతే ఉందో ఆ పైప్ లైన్స్ పగిలిపోవడం, ఈ వాటర్ డ్రైనేజ్ వాటర్ ఆ వాటర్ కూడా రెండు మిక్స్ అయ్యి కూడా కొన్ని కొన్ని చోట్ల కొన్ని ప్రదేశాలకైతే వెళ్ళడం ద్వారా కావచ్చు, ఇతర అంశాల్లో కావచ్చు, ఎక్కడన్నా కానివ్వండి, ఆ మొగల్రాజపురం ఏరియాలో సుమారు ఇప్పటివరకు అయితే మాత్రం ఒక 50 మంది హాస్పిటల్కి చేరడం జరిగింది, 100 మందికి అస్వస్థకు గురవడం జరిగింది, ముగ్గురు ముచ్చువార్త పడడం కూడా జరిగింది. మొత్తం మీద ఈ అంశాన్ని అయితే 27వ తారీఖున అధికారుల దృష్టికి వెళ్ళడంతో అధికారులందరూ కూడా అలర్ట్ అవ్వడం జరిగింది. అధికారులు అయితే నిన్నటి నుంచి కూడా పూర్తిగా అక్కడ ఏదైతే ఉందో అక్కడ ఉన్నటువంటి పరిస్థితులు అన్నింటినీ కూడా సమీక్షిస్తూ ఆరుగురు అధికారులు విహెచ్ఎంసీ కమిషనర్ అయితే మాత్రం ఏదైతే ఉందో ఆరుగురి పైన అయితే మాత్రం సస్పెన్షన్ వేయడం జరిగింది. అదేవిధంగా ఇద్దరికైతే మాత్రం సోకాజ్ నోటీసులు కూడా ఇవ్వడం జరిగింది. అసలు ఎందుకు మరమ్మతులు చేయట్లేదు, అక్కడ కంప్లైంట్ వచ్చింది, ఎప్పుడు రేజ్ అయింది, కంప్లైంట్ రేజ్ అయినప్పటి నుంచి ఇప్పటివరకు ఎటువంటి సంఘటన, ఎటువంటి చర్యలు తీసుకున్నారు, ఇటువంటి సంఘటనలు జరగడానికి గల కారణాలు ఏంటి, అసలు ఎక్కడెక్కడ వాటర్ లీకేజ్ అవుతుంది, వాటర్ పంపించే విధానంలో ఎక్కడైనా పొరపాట్లు జరుగుతూ ఉన్నాయా, డ్రైనేజ్ వాటర్ ఎక్కడ మిక్స్ అవుతూ ఉంది, అదేవిధంగా డయేరియా ప్రబలటానికి కారణాలు ఏంటనే అంశాలన్నింటిపైన కూడా విచారణ అయితే జరుగుతూ ఉంది. అదేవిధంగా అక్కడ మనం చూసినట్లయితే 30 పడకల ఆసుపత్రి అయితే ఒకటి ఏర్పాటు చేయడం జరిగింది. అదేవిధంగా ఎమర్జెన్సీ టైంలో గవర్నమెంట్ జీజీహెచ్కి తీసుకెళ్ళడానికి కూడా పరిసర ప్రాంతం నుంచి కూడా ఒక అంబులెన్స్తో పాటు దానికి తగినటువంటి సిబ్బందిని కూడా అక్కడ ఏర్పాటు చేసుకోవడం జరిగింది. అదేవిధంగా ఎవరికైనా సరే అనుమానం వచ్చినట్లయితే త్వరితగతిన శిబిరానికి వచ్చినట్లయితే పరీక్షలు చేసి పరీక్షల్లో వారికి ఏదైనా ఇబ్బందికరమైనటువంటి పరిస్థితులు ఉన్నట్లయితే కనుక అక్కడ ట్రీట్మెంట్ ఇవ్వడమా, లేదంటే ఆ హాస్పిటల్ కాకుండా ఇంకా సీరియస్ సివియర్ అయితే కనుక గవర్నమెంట్ జిల్లా ఆసుపత్రికి పంపించడం ఏంటనే దానిపైన కూడా వారు ప్రతి ఒక్కరు వైద్యులు అయితే మాత్రం అక్కడే ఉండడం జరుగుతుంది. ప్రస్తుతం మనం చూసినట్లయితే సుహాసిని డిహెచ్ఎంఓ సుహాసిని కూడా మాట్లాడుతూ అక్కడే మేము ఉంటున్నాము, అధికారులందరూ కూడా ఈ యొక్క పరిసర ప్రాంతాల్లో ఉన్నటువంటి ప్రజలెవరు కూడా ఏదైతే లూజ్ పంపింగ్ ద్వారా వస్తున్నటువంటి వాటర్ ఏదైతే ఉందో ఆ వాటర్ ఎవరు కూడా తాగొద్దని కూడా ఇప్పటికే పంపించడం జరిగింది. దానికి సంబంధించి వారికి ప్రత్యామ్నాయంగా కూడా వాటర్ ట్యాంక్స్ ద్వారా వాటర్ తెప్పిస్తామంటూ కూడా చెప్పడం జరిగింది. అదేవిధంగా అక్కడ చేరుకున్నటువంటి ఏదైతే రాజకీయ నాయకులు కావచ్చు, ఇతర స్వచ్ఛంద సేవా సంస్థల వారు కావచ్చు, వీరందరూ కూడా అక్కడ నష్టపోయిన వారికి కూడా నష్టపరిహారం కావాలి, ప్రాణ నష్టం జరిగిన వారికి 25 లక్షల నష్టపరిహారం కావాలి. అదేవిధంగా క్షతగాత్రులు ఎవరైతే ఉంటారో వారికి అంటే ప్రమాదానికి గురైనటువంటి వారు ఎవరైతే ఉంటారో వారికి కూడా 10,000 రూపాయలు నష్టపరిహారం అందించాలంటూ కూడా వాళ్ళు డిమాండ్లు చేస్తూ ఉన్నారు. మొత్తం మీద ఇక్కడ ఉన్నటువంటి పరిస్థితులను అయితే మాత్రం అటు కలెక్టర్ ఢిల్లీరావు, ముఖ్యంగా మనం చూసినట్లయితే ఎన్టీఆర్ డిస్టిక్కి కలెక్టర్ ఢిల్లీరావు మాత్రం ప్రతి క్షణము కూడా అక్కడ ఉన్నటువంటి అధికారిని అలర్ట్ చేసుకుంటూ ఆరోగ్య శాఖ అదేవిధంగా రెవెన్యూ డిపార్ట్మెంట్ని కూడా అక్కడ పంపించి అక్కడ ఉన్నటువంటి పరిసర ప్రాంతాల్లో ఎటువంటి మున్సిపల్ శాఖతోటి అక్కడ ఉన్నటువంటి పరిసర ప్రాంతాలన్నింటినీ కూడా జల్లెడ పడుతూ ఎక్కడన్నా కంటామినేటెడ్ పొల్యూషన్ అయితే అవుతుందా ఏంటి, అక్కడ ఉన్నటువంటి పరిస్థితులు ఏ విధంగా ఉన్నాయి, అక్కడ ప్రజల్లో ప్రతి ఇంటికి కూడా వెళ్ళి జ్వరాలు కానీ జలుబు కానీ ఇలాంటివి ఏమన్నా ఉన్నాయా, లేదంటే విరోచనాలు ఏమన్నా అవుతున్నాయా, ఇలాంటి అన్నింటికి కూడా నోట్ చేసుకోవాల్సిందిగా కూడా ఆయన చెప్పడం జరిగింది. దానికి సంబంధించి కూడా ఏదైతే అక్కడ ఉన్నటువంటి ఏఎన్ఎంస్ కావచ్చు వీళ్ళందరూ కూడా అక్కడికి వెళ్ళి ఇలాంటి పరిస్థితులన్నింటినీ కూడా వాళ్ళు నోట్ చేసుకుని వస్తూ ఉన్నారు. ప్రతి క్షణము కూడా దానికి సపరేట్గా కంట్రోల్ రూమ్ కూడా ఏర్పాటు చేయడానికి కూడా సిద్ధమైనట్టుగా కూడా తెలుస్తుంది. మొత్తం మీద అక్కడ సిచ్యువేషన్ అయితే కంట్రోల్ చేయడానికి అయితే మాత్రం అటు ఢిల్లీరావు మరియు ఆరోగ్య శాఖ అదేవిధంగా మున్సిపల్ శాఖ మొత్తం అందరూ కూడా ప్రయత్నం చేస్తున్నారు. ఏదేమైనప్పటికీ కూడా అసలు ఇక్కడ దాకా రావడానికి కారణాలు మాత్రం వెతికి పట్టుకోవాలి. ఇప్పుడు గత కొద్ది రోజులుగా ఎప్పటి నుంచో అక్కడ స్థానికంగా ఉన్నటువంటి మొగల్రాజపురం వాసులు చెప్తున్నటువంటి వాదన ఏంటంటే, ముఖ్యంగా అక్కడ ఎప్పటి నుంచో కూడా మేము చెప్తా ఉన్నాం, ఎవరు కూడా అధికారులు ఎవరు పట్టించుకోలేదు, పట్టించుకోకపోవడం వల్లే ఇలాంటి పరిస్థితి వచ్చిందంటూ ఉన్నారు. కాబట్టి ఆ అధికారులు ఎవరైతే ఉన్నారో వారు చేసుకున్నటువంటి ఏదైతే ఆలోచన డిలే చేయడం వల్ల మాత్రమే చేయాల్సినటువంటి పని సక్రమంగా చేయకపోవడం వల్ల ఇలాంటి ముగ్గురు ప్రాణాలు కూడా కోల్పోవడం.
రైట్.